E-రేస్ వ్యవహారంలో క్విడ్ ప్రోకో నీకింత నాకింత కోణం ఉన్నట్లు అవినీతి నిరోధక శాఖ నిర్ధారణకొచ్చింది. తొమ్మిది నెలల దర్యాప్తు క్రమంలో ఆ విషయాన్ని గుర్తించింది. హైదరాబాద్లో E-రేస్ నిర్వహణ క్రమంలో హెచ్ఎండిఏకు డెబ్బై ఐదు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల నష్టం వాటిల్లగా ఫార్ములా ఈ ఆపరేషన్స్ సంస్థ నలభై ఆరు కోట్లు లబ్ధి పొందినట్లు ఏసీబీ అంచనా వేసింది. ఈ నేపథ్యంలో క్విడ్ ప్రోకో కింద నలభై నాలుగు కోట్ల విలువైన ఎలక్టోరల్ బాండ్లు బీఆర్ఎస్కు సమకూరినట్లు ఆరోపిస్తోంది. ఈ నేపథ్యంలోనే కేటీఆర్తో పాటు ఇతర నిందితులపై అభియోగాల నమోదుకు అనుమతి ఇవ్వాలని ఏసీబీ అధికారులు ప్రభుత్వానికి లేఖ రాశారు.
ఫార్ములా ఈ రేస్ కేసులో హెచ్ఎండిఏకు డెబ్బై ఐదు కోట్ల రూపాయలు నష్టం రాగా ఎఫ్ఈఓకు నలభై ఆరు కోట్లు లబ్ధి జరిగినట్లు ఏసీబీ నిర్ధారించింది. కేటీఆర్తో పాటు ఇతర నిందితులపై అభియోగాల నమోదుకు అనుమతివ్వాలని ఏసీబీ అధికారులు ప్రభుత్వానికి లేఖ రాసింది. యూకే చట్టాల ప్రకారం నమోదైన ఫార్ములా ఈ ఆపరేషన్స్ ఎఫ్ఈఓ హైదరాబాద్లో ఫార్ములా ఈ రేస్ తొమ్మిది నుంచి పన్నెండు సీజన్లను నిర్వహించాలని నిర్ణయించింది. ఈ మేరకు Ace Next Gen Private Limited పురపాలక పరిపాలన పట్టణాభివృద్ధి ఎంఏయుడి శాఖతో రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఇరవై ఐదున త్రైపాక్షిక ఒప్పందం కుదుర్చుకుంది. ఆ ప్రకారం ఈవెంట్ నిర్వహణకు అయ్యే ఖర్చును స్పాన్సర్ ఏస్ నెక్స్ట్ జెన్ భరించాలని, రేస్ నిర్వహణకు అనుగుణంగా ట్రాక్ ను హోస్ట్ సిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఈ మేరకు రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదకొండున జరిగిన సీజన్ తొమ్మిది ఈవెంట్ కోసం ఎంఏయుడి తరపున హెచ్ఎండిఏ పన్నెండు కోట్లు వెచ్చించింది. రేస్ నిర్వహణ ఖర్చును స్పాన్సర్ భరించారు. తర్వాత ఎఫ్ఈఓ స్పాన్సర్ మధ్య విభేదాలు తలెత్తడంతో సీజన్ పది నిర్వహణకు ఆటంకాలు ఎదురయ్యాయి. రుసుం చెల్లింపులకు స్పాన్సర్ చేతులెత్తేయడంతో దాన్ని ప్రభుత్వమే చెల్లించే అవకాశాలపై చర్చించారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై ఏడున హెచ్ఎండిఏ కమిషనర్ హోదాలో అరవింద్ కుమార్ అప్పటి మున్సిపల్ శాఖ కేటీఆర్ కు ప్రతిపాదనలు పంపారు. ఏస్ నెక్స్ట్ జెన్ కు బదులుగా హెచ్ఎండిఏనే ప్రమోటర్గా, హోస్ట్ సిటీగా వ్యవహరించాలనే ప్రతిపాదనను కేటీఆర్ ఆమోదించారు. ఈ క్రమంలో హెచ్ఎండిఏ నిధుల నుంచి మొత్తం యాభై నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లు చెల్లించారు. పది కోట్ల కన్నా ఎక్కువ చెల్లించాల్సి వచ్చినప్పుడు తప్పనిసరిగా ఆర్థిక శాఖ అనుమతి తీసుకోవాల్సి ఉన్నప్పటికీ అలా జరగలేదు. రెండు విడతల చెల్లింపుల అనంతరం ఎఫ్ఈఓ, ఎంఏయుడీల మధ్య రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పైన కొత్త ఒప్పందం కుదిరింది. తొంభై లక్షల పౌండ్లంటే తొంభై కోట్లను చెల్లించడమే కాకుండా ఈవెంటు నిర్వహణకు అవసరమైన ట్రాక్ నిర్మాణంతో పాటు ఇతర లాజిస్టిక్స్ ను సమకూర్చాల్సిన భారాన్ని ప్రభుత్వమే భరించాలని ఒప్పందంలో పేర్కొన్నారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ తొమ్మిది నుంచి డిసెంబర్ నాలుగు వరకు ఎన్నికల నియమావళి అమల్లో ఉన్న ఎన్నికల కమిషన్ అనుమతులు తీసుకోకుండానే చెల్లింపులు చేశారు. తొలి సీజన్ నిర్వహణ క్రమంలో ఏస్ నెక్స్ట్ జెన్ కు నూట అరవై ఐదు కోట్ల మేర నష్టం వాటిల్లడంతో ముందుకెళ్లలేమని ఆ సంస్థ చేతులెత్తేసిందని ఏసీబీ లేఖలో తెలిపింది. తొలి ఒప్పందం ప్రకారం మిగిలిన మూడు సీజన్ల నిర్వహణ క్రమంలో ఆ సంస్థ సుమారు ఆరు వందల కోట్లు చెల్లించాల్సిన అవసరం ఏర్పడింది. ఆ సంస్థకు ఈ భారాన్ని తప్పించేందుకే కేటీఆర్ ప్రణాళిక రచించారని, దీంతో ప్రభుత్వంపై సుమారు ఆరు వందల కోట్ల భారం పడిందని ఏసీబీ పేర్కొంది. ఈ రేస్ నిర్వహణ క్రమంలో హెచ్ఎండిఏకు డెబ్బై ఐదు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల నష్టం వాటిల్లగా ఫార్ములా ఈ ఆపరేషన్స్ సంస్థ నలభై ఆరు కోట్లు లబ్ధి పొందినట్లు ఏసీబీ అంచనా వేసింది. ఈ నేపథ్యంలో క్విడ్ ప్రోకో కింద నలభై నాలుగు కోట్ల విలువైన ఎలక్టోరల్ బాండ్లు బీఆర్ఎస్కు సమకూరినట్లు ఏసీబీ ఆరోపిస్తోంది. ఇప్పటికే నమోదు చేసిన ఎఫ్ఐఆర్లో ప్రధాన నిందితుడు ఏ వన్గా కేటీఆర్, ఏ టూగా అరవింద్ కుమార్, ఏ త్రీగా హెచ్ఎండిఏ అప్పటి చీఫ్ ఇంజనీర్ బీఎల్ఎన్ రెడ్డిని పేర్కొన్నారు. దర్యాప్తు క్రమంలో international sports consultant Govada Kiran Malleswararao, ఎఫ్ఈఓలను కూడా నిందితులుగా చేర్చారు. అనిసా నివేదిక ఆధారంగా ప్రభుత్వం విజిలెన్స్ కమిషన్కు సిఫార్సు చేయనుంది. కమిషన్ సూచనల అనంతరం కేటీఆర్ను ప్రాసిక్యూట్ చేసేందుకు గవర్నర్ అనుమతి కోరుతూ ప్రభుత్వం నివేదిక పంపనుంది. మిగిలిన నిందితుల విషయంలో ప్రభుత్వమే నిర్ణయం తీసుకోనుంది.